వర్షాకాలం అయితే మనకు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇప్పుడు మనకు అనేది ఎలకల ప్రాబ్లం అయితే ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే వర్షాకాలం అనేది ఎలకలు అనేది ఏంటంటే బయట గూళ్ళు పెట్టుకున్నా సరే, అదే హోల్స్ పెట్టుకున్నా సరే అందులో వాటర్ వెళ్ళిపోవడం ఏంటంటే మనకు అనేది ఈజీగా అనేది మన ఇళ్ళకైతే రావడం జరుగుద్ది. అలాగే ఏంటంటే బోర్డ్స్ ఉన్న ప్లేసెస్కి అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయండి. అసలు బోర్డ్స్ ఉన్న ప్లేస్కి ఎందుకు వస్తాయంటే మెయిన్గా అనేది మన బోర్డ్స్ అనేది ఫుడ్ తింటాయి కదండి. ఫుడ్ తినడం అంటే తొక్కలు ఒలుచుకున్న తొక్కల కింద పడిపోవడం, నెక్స్ట్ అంటే బోర్డ్స్ వ్యర్థాలు అనేది ఆ స్మెల్ గురించి, నెక్స్ట్ ఈజీగా బోర్డ్స్ ఎక్కడున్నా సరే ఎలకలు అయితే తొందరగా వచ్చేస్తూ ఉంటాయండి. మెయిన్గా బోర్డ్స్ అనేది వ్యర్థాల స్మెల్ బట్టి వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే ఈ బోర్డ్స్ తిన్న వేస్ట్ ఫుడ్ అంతా కూడా తింటాయండి. అలాగే ఏంటంటే మనకు అనేది ఈ ఎలకలు నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే మనకు అనేది ఎలకలు బోర్డ్స్ని ఈజీగా కాళ్ళు అయితే కొరికేస్తూ ఉంటాయి. ఎందుకంటే మన బోర్డ్స్ అనేది నైట్ టైం అనేది గిల్స్ పట్టుకుని ఎలాడుతూ ఉంటాయి. కొన్ని అనేది కొన్ని ఏంటంటే కర్ర మీద కూర్చుంటే ఈ గిల్స్ పట్టుకుని ఎలాడడం అంటే బోర్డ్స్ని ఏంటంటే ఎలకలు అనేది కాళ్ళు కొరికేయడం కానీ లేదా రెక్కలు కొరికేయడం కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అనేది మన గూడు లోన కూడా వెళ్ళిపోయి మన budgies అనేది చంపేయడం జరుగుద్ది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి మెయిన్గా అనేది వీటి వల్ల ఇన్ఫెక్షన్ అనేది పక్కన పెడితే బోర్డ్స్ అనేది డ్యామేజ్ ఎక్కువగా జరుగుద్దండి. బట్ ఏంటంటే మనకు అనేది ఇట్లా ఎలా రికవరీ అవ్వాలి, నెక్స్ట్ ఏంటి అసలు రాకూడదంటే ఉండాలంటే మాత్రం కొన్ని పనులు అయితే నేను చెప్తున్నా, కొన్ని పనులు అయితే మీరు చేయండి. ఎందుకంటే ఎలకల వల్ల పడే బాధలు అనేది చాలామంది పడుతున్నారు. బట్ నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. బట్ మీరు పాటిస్తే డెఫినెట్గా మీ దగ్గర అనేది ఎలకల నుంచి అనేది బోర్డ్స్ అనేది విజయగా కాపాడుకోవచ్చండి. ఫస్ట్కి ఏంటంటే మనకు అనేది మీరు చూస్తున్నారు కదండి, మీరు మామూలుగా అనేది budgies ఉన్న ప్లేస్లో అంటే చుట్టుపక్కల అంతా కూడా మీకు అనేది నీట్గా ఉండాలి. అలాగే budgies కేజ్ అనేది మనకి ఎప్పుడు కూడా వ్యర్థాలు అనేది అంటే మీరు రెండు మూడు సార్లు ఎలకలు వస్తున్నాయని మీరు గమనించిన తర్వాత మీరు అనేది ఇక పైనుంచి అనేది budgies కేజ్ అనేది డైలీ క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే పిస్ ఎందుకు వస్తాయంటే budgies అనేది వ్యర్థాలు విడిచిపెట్టిన స్మెల్కి, నెక్స్ట్ budgies అనేది విడిచిపెట్టిన ఫుడ్కి, అదే వేస్ట్ ఫుడ్కి వస్తూ ఉంటాయి కాబట్టి ఆ రెండు కూడా మనం అనేది డైలీ ఈవినింగ్ టైం అనేది క్లీన్ చేసుకుంటే నైట్ టైం అనేది ఎలకలు వచ్చినా సరే ఈ ఫుడ్కి అనేది అట్రాక్షన్ అవ్వవు కాబట్టి budgies డిస్టర్బ్ చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అదే ఫుడ్ గిట్ట ఉన్నాయనుకోండి, ఫుడ్ కంగారు అంటే ఫుడ్ తింటూ ఈ పైన budgies చూస్తే budgies అటాక్ చేస్తాయి. అదే ఫుడ్ కానీ ఎటువంటి లేకుండా నీట్గా ఉన్నాయనుకోండి మీకు అనేది ఆ స్మెల్కి అనేది ఈ ఎలకలు అనేది రాకుండా ఉంటాయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు అనేది చాలామంది అడుగుతున్నారు, భయ్యా ఒకవేళ వచ్చేసా భయ్యా మా దగ్గర అనేది మనం ఫుడ్ క్లీనింగ్ చేసుకుంటున్నా సరే మాకు అనేది వచ్చేస్తుందంటే మాకు మీరు ఏం చేస్తారంటే ఎల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, ఎల్లుల్లిపాయలు అనేది బాగా దంచేసి అది వాటర్లో మిక్స్ చేసి మీరు అనేది వడకెట్టి ఆ వాటర్ అనేది మీ కేస్ చుట్టుపక్కల స్ప్రే చేయండి. అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఎల్లుల్లిపాయలు అనేది budgies మీద స్ప్రే చేయకండి. budgies మీద స్ప్రే చేస్తే budgies అనేది హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి వస్తూ ఉంటాయి కదా, వస్తాయి డెఫినెట్గా. అందువల్ల మీరు ఏం చేస్తారంటే కేస్ అనేది చుట్టుపక్కల మీరు ఎక్కడ కేసు పెడతారు కేసు చుట్టుపక్కల కూడా మీరు స్ప్రే చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, budgies మీద స్ప్రే చేయొద్దు ఎల్లుల్లిపాయ వాటర్ అనేది. నెక్స్ట్ మీకు అనేది దాల్చిన చెక్క, దాల్చిన చెక్క కూడా మీరు అనేది ఇది కూడా మంచి పౌడర్ మిక్సీలో కొట్టి పౌడర్ చేసుకొని మీరు అనేది ఇది కూడా మీరు అనేది budgies మీద అనేది జల్లకూడదండి వాటర్ అనేది. ఈ వాటర్ అనేది కేస్ బయటే మీరు అనేది కేస్ ఎక్కడ పెడుతున్నారో ఆ చుట్టుపక్కల అనేది స్ప్రే చేసుకోండి. అంటే ఎలకలనేది ఈ ప్లేస్ నుంచి వస్తాయి అనుకున్నప్పుడు ఆ ప్లేస్లో ఎక్కువగా స్ప్రే స్ప్రే చేయండి. మీకు ఎందుకు ఎల్లుల్లిపాయ నెక్స్ట్ దాల్చిన చెక్క నెక్స్ట్ దీంతో పాటు అనేది మీరు అనేది లవంగాలు లవంగాలు కూడా మీరు అనేది చక్కగా మీ మిక్సీ కొట్టేసి వాటర్లు అనేది మీరు అనేది మిక్స్ చేసి ఆ వాటర్ కూడా స్ప్రే చేస్తే మీకు అనేది ఈ మూడు వల్ల యూజ్ ఏంటంటే మీకు అనేది అంటే budgies అనేది యూజ్ అనేది మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఎలకలు రాకపోతే budgies అనేది హ్యాపీగా ఉంటాయి కదండి. బట్ budgies మీద అయితే ఈ మూడు కూడా స్ప్రే చేయొద్దు. నేను మరీ మరీ చెప్తున్నాను, budgies మీద స్ప్రే చేయొద్దు. మీరు అనేది ఏదైనా సరే budgies అవుట్డోరే మీరు అనేది స్ప్రే చేసుకోండి. బట్ ఈ అనేది ఎలకల మీద ఎలా ప్రభావం చూపిస్తుంది అంటే వీటికనేది ఘాటు అనేది ఎక్కువగా ఉంటుందండి. వీటికి అనేది ఈ పవర్కి అనేది అంటే budgies అనేది చక్కగా ఈ budgies ఎటువంటి ప్రాబ్లం ఉండదు కానీ చక్కగా ఉంటాయి. కానీ ఎలకలకి అనేది ఘాటు అనేది అస్సలు నచ్చదు. అందువల్ల అంటే దూరంగా వెళ్ళిపోతాయండి ఎలకలు అనేది. ఈ ఉన్న ప్లేస్లో కానీ ఎలకలు అనేది రావడం తక్కువ. అలాగని చెప్పి రావని నేను చెప్పను, ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పేదంతా కూడా బట్ ఏంటంటే మీకు అనేది హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ మాత్రమే పనిచేస్తుంది. మిగతా హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా పనిచేయాలంటే మాత్రమే నేను చెప్తాను. ఎందుకంటే నేను అందరిలాగా మీకు తెలుసు కదా, నా వీడియోస్ చూసే వాళ్ళకి అందరూ అర్థమైపోద్ది. అంటే మనం ఏదైనా సరే ఓపెన్గా చెప్తాం, ఇది చెయ్యండి పక్కా జరిగిపోద్ది, వాడండి జరిగిపోద్ది అంటే మాత్రం జరగదు డెఫినెట్గా అనేది. ఎందుకంటే ఏదైనా యూజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అనేది మీకు అనేది మీరు ఎలకల నుంచి ఉప ఉపశమనం కావాలి మీ budgies కంటే మాత్రాన బయట అనేది ర్యాట్స్ బౌల్స్ అయితే అమ్ముతారండి. బౌల్స్ తీసుకొచ్చి మీరు పెట్టుకుంటే అందులో అయితే పడిపోతూ ఉంటాయి. మీరు ఏదన్నా వాటికి తినడానికైనా పెడితే మాత్రం పడిపోతాయి. అవి తీసుకెళ్ళి మన హౌస్కి అనేది చాలా దూరంగానే విడిచిపెట్టుకుంటే ఎలకలు కొంచెం కాపాడుకోవచ్చు మన budgies అనేది. నెక్స్ట్ ఇప్పుడు ర్యాట్ ప్యాడ్స్ అయితే వచ్చేసండి. ఈ ప్యాడ్స్ మనం ఓపెన్ చేసి పెట్టుకుని మీ కేసు చుట్టుపక్కల అనేది ఆ ప్యాడ్లకు వచ్చి ఎలకలు పడిపోతాయి కాబట్టి ఎలకలు తీసుకెళ్ళి మీరు అనేది బయట అనేది ఎక్కడైనా పడేసుకోవచ్చు. ఈ రెండు తప్ప మిగతా నేను ఎదర చెప్పాను కదా, అవన్నీ కూడా మీకు అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్యారంటీగా ఎలకలను అయితే ఆపడానికి అయితే ఉపయోగపడవు. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎలకలు ఆపేగల ఉపయోగపడాలంటే మాత్రం మీరు అనేది ఎలక బోన్ పెట్టేసుకోండి. అందులో అయితే ఎలకలు పడతాయి కాబట్టి తీసుకెళ్ళి మీకు ఇంటికి దూరంగా అనేది విడిచిపెట్టేసుకోండి. మీకు అనేది మెయిన్గా అనేది ఇదే, మీకు అనేది హండ్రెడ్ పర్సెంట్ టిప్ అని ఇదే. మరి స్టార్టింగ్ ఎందుకు చెప్పబోయా అంటే మాత్రం స్టార్టింగ్ అనేది అంటే అవి కూడా పనిచేస్తాయి. బట్ ఏంటంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే పనిచేయవు. చాలామంది అడుగుతున్నారు కదా భయ్యా చెప్పండి టిప్స్ చెప్పండి టిప్స్ చెప్పండి అని చెప్తున్నారు కదా, చెప్తాం. బట్ ఏంటంటే ఇవి అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవ్వవు మనకు అనేది. మొత్తానికి మాకు రేపు నుంచి ఎలకలు రాకూడదు అనుకుంటే మాత్రమే ఈ బౌల్లో మీకు బోన్ పెట్టేసుకుంటే సరిపోద్ది. బోన్ తెచ్చుకొని చక్కగా పెట్టేసుకుంటే బయట మనకు అనేది మార్కెట్లో అమ్ముతూ ఉంటారు మనకు అనేది. అది తెచ్చి పెట్టేసుకున్నాం అనుకోండి మనకు అనేది చక్కగానే అందులో ఎలకలు పడిపోతాయి. మార్నింగ్ నీళ్ళు లెగిసి తీసుకెళ్ళి చక్కగా విడిచిపెట్టేసుకోవచ్చు. అదే సజెషన్ మీకు అనేది. మీకు అనేది ఏంటంటే చాలామంది చెప్తున్నారు కదా భయ్యా ఇది వర్కౌట్ వర్కౌట్ అవుతుంది. బట్ ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్స్ అదేదో డైరెక్టర్ మీకు అనేది. ఎందుకంటే ఒకరోజు చూస్తాం, రెండు రోజులు చూస్తాం. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా టిప్స్ అన్నీ కూడా మీకు వర్కౌట్ అవ్వకపోయాయి అనుకోండి, కానీ వర్కౌట్ అవ్వకపోవడం పక్కనట్టండి, ఈ లోపు budgies కోల్పోతారు. మాకు అనేది budgies ఇంపార్టెంట్ అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఇప్పుడు నేను లాస్ట్లో మీకు చెప్పాను కదా, మీరు ఏమైనా బోన్ అయితే పెట్టేసుకుంటే ఈజీగా అనేది వర్కౌట్ అయిపోద్ది. అలాగంటే ఎలకలు కూడా మనం చంపవసరం లేదు.
ఎలకలు మనం చంపవసరం లేదు. చక్కగా మీరు అనేది ఎలకలు తీసుకెళ్ళి ఎక్కడో దూరంగా మీ దగ్గర విడిచిపెట్టేసుకోవచ్చు. వాటికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ మీ budgies కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బట్ ఏంటంటే budgies కి అనేది ఒక్కసారి ఈ ఎలకలు అనేది అలవాటు అయితే మాత్రాన మీరు ఎన్నిసార్లు budgies మార్చినా సరే ఎలకలు కంపల్సరీ అక్కడికి వస్తాయండి. అలాగే మనం ఎలకలకి అనేది ఎన్ని ఆటంకాలు పెట్టినా సరే, ఎన్ని అడ్డం పెట్టినా సరే రావాల్సిన ఎలక మాత్రం ఎలా ఒకలా వచ్చేస్తుందండి. మీరు ఎంత చిన్న హోల్ ఉన్నా సరే, ఎన్ని మూసినా సరే ఒక్కసారి కానీ మీ దగ్గర ఉన్న budgies కానీ అది కొరికి అలవాటు అయ్యిందంటే మాత్రాన దాంతోపాటు ఇంకో పది ఎలకలు తీసుకొస్తుందండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దాన్ని బట్టి ఏంటంటే ఎలకలు కానీ ఒకవేళ వస్తే మాత్రాన ఇలా బోన్స్ కానీ పెట్టేసుకోండి, లేదంటే ప్యాడ్స్ పెట్టేసుకోండి. లేదు భయ్యా మాకు అనేది ఇంకా ఎలకలు రాలేదంటే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ అప్పుడు ఏదో అప్పుడప్పుడు వస్తున్నాయంటే మాత్రం ఎదరు చెప్పినట్టు ట్రై చేయండి, అవి అవి వర్కౌట్ అవుతాయి. బట్ లేదు భయ్యా డైలీ వచ్చేస్తున్నాయి budgies లాస్ అయిపోతున్నాయి మాత్రం ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ బోన్స్ నెక్స్ట్ ఈ ప్యాడ్స్ పెట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు స్టార్టింగ్ నుంచి కూడా మీరు మెయిన్ మ్యాటర్ చెప్పేస్తే మీకు అనేది నెక్స్ట్ టైం నాకు కింద కామెంట్లు పెడుతున్నారు, భయ్యా అది చేస్తే వర్కౌట్ అవుద్ది కదా, ఇది చేస్తే వర్కౌట్ అవుతుంది అని. వర్కౌట్ అవుద్ది, బట్ ఏంటంటే మీకు తెలియంది ఏముంది, మనకు అనేది ఈ లేట్ అవుద్ది వర్కౌట్ అయినప్పుడు. ఈ లోపు budgies కోల్పోతే ఒకటి రెండు కాదు కదా, ఇప్పుడు ఏకంగా ఒకేసారి పది కొన్ని కొన్ని దిక్కుల కొంతమంది ఏం జరుగుద్ది అంటే ఒకేసారి ఎలకలు మొత్తం దూరి ఇరవై budgiesని ముప్పై budgiesని చంపేస్తూ ఉంటాయి. బట్ ఆ ప్రాబ్లం అనేది రాకుండా మనం ముందే జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బట్ ఏంటంటే ఒక్కసారి ఎలక అలవాటు అయితే మాత్రం అది అయితే వదిలే పరిస్థితి లేదు. మీరు అనేది కంపల్సరీ కూడా నేను చెప్పినట్టు ఈ పెట్టేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇటువంటి జెన్యూన్ కంటెంట్ అయితే మనం ఇవ్వడం జరుగుద్దండి. ఎందుకంటే నేను ఇప్పుడు అవి చేయండి ఈ చేయండి జరుగుతాయి అని చెప్పు టైప్ కాదు మనం అనేది. ఎందుకంటే నేను బిఫోర్ అంటే నేను స్టార్టింగ్లో అనేది బోర్డ్స్ కోల్పోయాను కాబట్టి, అంటే budgiesని కోల్పోయాను కాబట్టి వాటి బాధ వాటి పెయిన్ అనేది ఎలా ఉంటుందో అది కోల్పోయిన వాళ్ళకే తెలుస్తుంది. అందుకని ఇతరులకు తెలియకూడదని చెప్పేసి మనం ఈ వీడియోస్ చేస్తున్నాం. అంతేగాని బట్ ఏంటంటే మన యూట్యూబ్లో ఏదో అమౌంట్ గురించి కానీ, లేదంటే నెక్స్ట్ ఏంటంటే మనకు అనేది సేలింగ్ గురించి వాటి గురించి కాదు. మెయిన్గా నేను పడే బాధలను పడకూడదని చెప్పేసి నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. అందువల్ల మీకు ఎన్నో జెన్యూన్ కంటెంట్ ఇవ్వడం జరుగుద్ది. అందులో మనం మార్చి గీర్చి అది చేయి ఇది చేయండి ఇది చేయండి ఏం చెప్పం, ఏదైనా డైరెక్టర్ చెప్తాం. అందుకనే కొంచెం ఏంటంటే వీడియో కొంచెం లెంత్ అయ్యింది అనుకుంటున్నాను. బట్ మ్యాటర్ చిన్నదే కానీ వీడియో లెంత్ అయింది. బట్ సారీ అండి, కొంచెం ఏమనుకోకండి. బట్ వీడియో లాస్ట్లో చూసినందుకు thank you watching friends.